హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా బంపర్ ఆఫర్ అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ఈ పథకం ద్వారా ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. అదే కాకుండా మీచాంగ్ తుఫాన్ వల్ల ఎవరైతే పంట పొలాలు నష్టపోయారో లాస్ట్ టైము వాళ్లకు సంబంధించి కూడా నష్టపోయిన వారికి అందరికీ కూడా డబ్బులు అయితే ఖాతాలో అయితే పడతాయని చెప్తున్నారు. అలాగే దీంతో పాటుగా ఇప్పుడు ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ఎవరికైతే పంట పొలాలు నష్టపోయాయో ఇప్పుడు కూడా వర్షాల వల్ల భారీ నష్టం అయితే జరిగింది, వారికి అందరికీ కూడా డబ్బులు అయితే కూడా పడిపోతాయని అయితే ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. అయితే ఈ వీడియోలో మనము ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి, ఎప్పుడు ఎప్పుడు పడతాయి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా, రైతులు కావచ్చు, కౌలు రైతులు కావచ్చు, ఇద్దరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే తెలిపిందండి. రైతన్నలందరికీ కూడా అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా రెండు వేల ఇరవై మూడులో మీచాంగ్ తుఫాను వల్ల చాలా మందికి పంట పొలాలు నష్టపోయాయి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పంట పొలాలను అయితే చూడడం జరిగింది, ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. కానీ కానీ దానికి సంబంధించి నిధులైతే ఎవరికి కూడా పడలేదు. అయితే ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి కూడా మాట అయితే ఇవ్వడం జరిగింది. అందులో ఇప్పుడు చాలా బీభత్సంగా వర్షాల వల్ల సో చాలా మందికి పంట పొలాలు అయితే నష్టపోయాయి. ఆ పంట పొలాల దగ్గరకు అందరి దగ్గరకు కూడా మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే వెళ్ళి ఆ పంటలన్నీ కూడా ఇప్పుడు కూడా మనకు ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్లో కూడా ఇప్పుడు జరిగిన వర్షాల వల్ల కూడా చాలా మందికి పంట పొలాలు నష్టపోయాయి. కాబట్టి ఆ పంట పొలాలను కూడా వెళ్ళేసి చంద్రబాబు నాయుడు గారు మొత్తం కూడా చూస్తున్నారు. అక్కడ చూడడమే కాకుండా లాస్ట్ టైము నష్టపోయిన వారికి అన్నీ కూడా ఆ లిస్ట్ అంతా కూడా మొత్తం కూడా చూస్తున్నారు. అయితే ఎవరెవరికి అప్పట్లో నష్టపోయారో, ఎవరెవరు ఇప్పట్లో నష్టపోయారో మొత్తం కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు మొత్తం కూడా ఎంక్వైరీ చేసి ఎవరికి ఎంత డబ్బులు రావాలి, ఏ ఏ పొలాల వాళ్ళకి అంటే మిరపకాయలు వేసిన వాళ్ళకి ఒక రకంగా, సో ఆలు వేసిన వాళ్ళకి ఒక రకంగా, ఎక్కువగా వచ్చేసి వరి పంటలు పండించే వారికి ఇంకొక రకంగా, అట్లాగనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వాళ్ళ వాళ్ళ పంట పొలాన్ని బట్టి ప్రతి ఒక్కరికి వారి ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకు త్వరలోనే ఈ నెలలోనే అండి, త్వరలోనే కాదు ఈ నెలలోనే రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అండి. ప్రతి రైతుకి కూడా మనకు అన్నదాత సుఖీభవ కింద మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. లాస్ట్ టైము మనకు సో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే రైతన్నల ఖాతాల్లో అయితే పడేవి. కానీ ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇరవై వేల రూపాయలు అనేది మీకు త్వరలోనే మీ మీ ఖాతాలో అయితే పడుతుంది. మనకు ఏ తేదీ నుంచి కూడా ఈ డబ్బులు పడుతుందో చెప్తాను. అలాగే మనకు ఈ డబ్బులంతా కూడా మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే వేయరండి. దీన్ని వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు అనేది చంద్రబాబు నాయుడు గారు అయితే వేస్తారు. అలాగే ఆరు వేల రూపాయలు అనేది మోడీ గారు అయితే వేస్తారు కేంద్ర ప్రభుత్వం నుంచి. మోడీ గారు ఈ ఆరు వేలని పెంచడం కూడా జరిగింది. సో పెంచడం వచ్చేసి మనకు రెండు వేల రూపాయలు అనేది ఎగస్ట్రా కూడా పెంచేశారు. పెంచినప్పుడు మొత్తం కూడా ఇరవై రెండు వేల రూపాయలు అనేది మీ ఖాతాలో అయితే పడుతుందండి. ఈ ఇరవై రెండు వేల రూపాయలు అనేది ముందుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే పద్నాలుగు వేల రూపాయలు అనేది ఏడు వేల రూపాయలు అనేది మనకు ఈ నెలలో పడిపోతుంది. సో అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా రైతులు, కౌలు రైతులు కావచ్చు, మామూలు రైతులు కావచ్చు, ప్రతి ఒక్కరికి పడుతుంది. అయితే కౌలు రైతులు మాత్రం సిసిఆర్సి కార్డు అనేది మీరు మున్సిపల్ సిసిఆర్సి కార్డు అనేది కౌలు రైతులందరూ కూడా చేపించుకొని తెచ్చుకోవాలి. ఈ కార్డు అనేది మనకు విఆర్ఓ ఆఫీస్లో అయితే ఇస్తారు. అయితే దీనికి ఎలా అప్లై చేయాలి ఏంటనేది పూర్తి వివరాలు ఒక వీడియో చేశాను. ఆ వీడియోని రైతులు చూడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. అక్కడి నుంచి అయితే రైతన్నులందరూ కూడా ఈ వీడియోని అయితే చూడొచ్చు. కౌలు రైతులు ఆ వీడియో కనుక మీరు చూస్తే సిసిఆర్సి కార్డు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనేది మీకు పూర్తి వివరాలు అయితే తెలుస్తుంది. అయితే కౌలు రైతులు కావచ్చు, మామూలు రైతులు కావచ్చు, కానీ అప్పట్లో ఎలా ఉన్నా కానీ ఇప్పట్లో మాత్రం ఖచ్చితంగా కూడా మీకు ఒక ఎకరా కంటే మాగాను మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఒక ఎకరా ఎక్కువగా ఉన్న వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే ఇస్తారు. అలాగే దీంతో పాటుగా ఎంపీలు, ఎమ్మెల్యేలు వీళ్ళుంటారు కదండి, వాళ్ళకు సంబంధించి మాత్రం రావండి. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి కూడా రావు. అలా ఇదన్నమాట. రైతన్నలందరికీ కూడా ఈ నెల లాస్ట్ లోపల మాత్రం ప్రతి ఒక్కరికి కూడా ప్రతి రైతుకి కూడా డబ్బులు అయితే పడతాయండి. ఏడు వేల రూపాయలు అనేది మనకు రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది. అలాగే దీంతో పాటుగా రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వేస్తుంది. మొత్తం కూడా తొమ్మిది వేల రూపాయలు అనేది ఒకేసారి మీ ఖాతాలో రైతన్నలందరి ఖాతాలో అయితే పడిపోతాయి అన్నమాట. సో చూసారు కదండి, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.